సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గత 2 రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఏపీ, తెలంగాణలో కూడా పూర్తిగా రోడ్లన్నీ జలమయమైపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏపీ విషయానికి వస్తే విజయవాడలో మనం చూసుకోవచ్చు, రోడ్లన్నీ కూడా చిన్నపాటి చెరువుల్ని తలపిస్తూ ఉన్నాయి. వాహనాలు వెళ్ళడానికి అలాగే నడుచుకుంటూ వెళ్లే పాదచారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాము. చూసుకోవచ్చు, ఎప్పుడూ కూడా వర్షానికి నీళ్లు నిలవని రోడ్లు కూడా ఇలాగా చెరువుల్లాగా పూర్తిగా నిండిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వాహనాలు రావడానికి తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్న వాహనదారుల పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. ఇక డ్రైనేజ్ వ్యవస్థ విషయానికి వస్తే ఎప్పటి నుంచో కూడా గత 30-40 ఏళ్ల నుంచి కూడా డ్రైనేజ్ వ్యవస్థ మీద అధికారులు ఫోకస్ పెట్టలేదని, ఆ డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు వర్షం పడినప్పుడల్లా కూడా తలెత్తుతూ ఉన్నాయని ఇక్కడ ఈ రోడ్ నుంచి వెళ్లే వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. వాహనదారులు కావచ్చు, అలాగే పాదచారులు కావచ్చు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, చిన్న చిన్న రోడ్లు అంటే బందర్ రోడ్డు కానివ్వండి, అలాగే బీసెంట్ రోడ్డు కానివ్వండి, వర్షం పడితే మునిగిపోతుంది, చిన్నపాటి వర్షానికి మునిగిపోతుంది అని అందరూ మనకి అందుతూ ఉంటుంది. కానీ ఈ రోడ్లో మాత్రం ఇక్కడ మనకు సంబంధించి సిద్ధార్థ కాలేజ్ దగ్గర ఉన్నాం మనం ప్రస్తుతము. సిద్ధార్థ కాలేజ్ దగ్గర ఏ రోడ్డు చూసినా కూడా పూర్తిగా మునిగిపోయింది. వాహనాలు చూసుకోవచ్చు, ఏదో ఒక చెరువు నుంచో కాలువ నుంచో వస్తున్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. డ్రైనేజ్ ఏది, గుంట ఏది, రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. రోడ్లు సరిగ్గా లేకపోవడంతో కూడా అధికారులు ఎట్లా ఏ విధంగా త్వరగా చర్యలు చేపడితే బాగుంటుంది అని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు కొంతమంది. సో ఈ నేపథ్యంలో బయటికి రావడానికి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మనం చూసుకోవచ్చు, నేను వెళుతున్నాను, ఇటు రోడ్డు ఎక్కడ ఉంది, డ్రైనేజ్ ఎలా ఉంది అనేది కూడా పూర్తిగా తెలియడం లేదు. నిండిపోయి ఉంది డ్రైనేజ్ వర్షపు నీటితోటి. ఎవరు కూడా వారి వారి పనుల నిమిత్తం కూడా బయటికి రాని పరిస్థితి. ఇక్కడ మనం చూడండి, ఒక సెల్లార్ చూస్తున్నాం. ఇక్కడ మనం ఒక సెల్లార్ చూస్తున్నాము. సెల్లార్లా లేదు, ఒక పెద్ద చెరువులాగా కనిపిస్తూ ఉంది. పూర్తిగా ఆ విధంగా నిండిపోయి ఉందన్నమాట. ఇక్కడ వర్క్ చేయడానికి కూడా ఎవరు బయటికి రాని పరిస్థితి ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. ఎక్కడ వరకు నిండిపోయింది, పూర్తిగా పోల్స్ అన్ని కూడా నిండిపోయి ఉన్నాయి. ఇది సెల్లార్ అంటే కూడా ఎవరు నమ్మరు, అంత ఇదిగా ఇది పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ప్రస్తుతము పూర్తిగా నీట మునిగిన సెల్లార్ని మనం విజయవాడలో చూస్తూ ఉన్నాము. 10 ఫీట్ ఉంటుందంట, పూర్తిగా 9 ఫీట్ అక్కడ మునిగిపోయింది. 10 years back ఇదే స్థాయిలో వర్షం నమోదు కావడం, ఆ లాస్ట్ టైం 2 కార్లు దానిలో ఉండిపోవడం కూడా, సెల్లార్లో ఉండిపోవడం కూడా జరిగిందట. ప్రస్తుతం అయితే బైక్లు ఉన్నాయి. రోడ్డు మీద ఏదైతే రోడ్డు మీద 3 అడుగుల మేర వాటర్ నిలిచిపోవడం, ఆ వాటర్ అంతా కూడా సెల్లార్లోకి వెళ్ళిపోవడం తోటి కంప్లీట్గా మునిగిపోయింది. ఇప్పుడు ఆ బైక్ తీసుకురావడానికి కూడా ఆ వాటర్ ఎన్ని రోజులు క్లియర్ అవుతుంది అనేది కూడా మాకు తెలియడం లేదు అని కూడా చెప్తూ ఉన్నారు. రోడ్లన్నీ కూడా జలమయం అవ్వడము, చెరువుల్ని కాలువల్ని తలపిస్తుండటంతో ఇంకా ఇలాంటి డౌన్లో ఉన్న సెలార్లు పూర్తిగా మునిగిపోయింది అయితే మనకు కనిపిస్తూ ఉంది ప్రస్తుతానికైతే. ఇంకా ఇకపోతే ఒకవైపు రోడ్లు కూడా అదే విధంగా ఉన్నాయి. ప్రస్తుతం విజయవాడలో రోడ్ల పరిస్థితి కొద్దిగా అగమ్య గోచరంగా ఉండడంతో ఏది డ్రైనేజ్, ఏది గుంత, ఏది రోడ్డు అని కూడా తెలియకుండా కొంచెం పాదచారులు అలాగే వాహనదారులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకా రోడ్లు చూడండి, వర్షం అయితే కుండపోతగా కురుస్తూ ఉంది. మార్నింగ్ నుంచి నిన్నటి 2 రోజుల నుంచి పడుతూ ఉన్నప్పటికీ కూడా నిన్న రాత్రి ఎప్పుడైతే 9 గంటలకి వర్షం పడడం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా కుండపోతగా నాన్ స్టాప్ గా వర్షం పడుతూనే ఉంది. రోడ్లన్నీ కూడా పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. మరి ఇంకొన్ని రోజులు అంటే ఇంకా కాస్త 2 రోజులు కూడా ఇదే స్థాయిలో వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు కూడా తెలియజేయడంతో కొంత భయాందోళనకైతే గురవుతూ ఉన్నారు. ఏదైనా ప్రాబ్లం అంటే పెద్దవాళ్ళు కూడా ఉంటారు, వయసు పైబడిన వాళ్ళు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా వాళ్ళకి సడన్ గా ఏమైనా వస్తే ఎలా తీసుకువెళ్ళాలి, ఏంటి పరిస్థితి, ఎలా ఉంటుంది అని కూడా కొంత భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాము. వెంటనే డ్రైనేజ్ వ్యవస్థ కూడా క్లియర్ చేయాలని కూడా ఇక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు చూస్తూ ఉన్నారు. మరి ఇదే విధంగా వర్షం 2 రోజుల పాటు కురిస్తే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా కొంచెం అంతు చిక్కని పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. కాలికి మోకాళ్ల లోతు నీరైతే కూడా మనకి కనిపిస్తుంది. ప్రస్తుతం విజయవాడలో ఎంతో మంది, కొన్ని వేల మంది విష జ్వరాల బారిన పడుతూ ఉన్నారు. దోమకాటుకి గురయ్యి రకరకాల జ్వరాలు మనకి ప్రబలుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి వర్షాలు పడినప్పుడు డ్రైనేజ్లో నీళ్లు కూడా రోడ్ల మీదకి రావడంతో ఈ దోమలు కూడా ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది. ఎక్కువగా ప్రజలు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉండడంతో తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అలాగే వాతావరణ శాఖ అధికారులు కూడా మనకి సమాచారం అందిస్తుండడం, జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేయడం కూడా జరుగుతుంది. ప్రస్తుతం విజయవాడలో కుండపోతగా కురుస్తున్న భారీ వర్షానికి సంబంధించిన సమాచారం ఇది. నిన్న రాత్రి నుంచి కూడా వర్షం ఇదే స్థాయిలో పడుతూ ఉంది. మరి నాన్ స్టాప్ కి ఇలా పడుతుండటంతో ప్రస్తుతం ఏ రోడ్డు చూసినా కూడా చెరువే, ఏ రోడ్డు చూసినా కూడా కాలువనే తలపిస్తూ ఉంది. ప్రస్తుతం పరిస్థితి ఇలా కనిపిస్తూ ఉంది.
రోడ్ల వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి ఇక్కడ. వాటర్ నిలిచిపోయి దోమలు బాగా ఇబ్బంది అండి. ఎవ్రీ టైమ్ ఇదే. అది. రాత్రి నుంచి పడుతుంది వాన కంటిన్యూయస్‌గా. మేము ఆఫీసు అది దగ్గర దగ్గర ఒక 10 అడుగులు అంగా ఉంటదది. వాటర్ మొత్తం మునిగిపోయింది. ఆ వాటర్ మొత్తం మా ఆఫీసుల్లోకి వచ్చేసి మొత్తం డస్ట్ వచ్చేస్తుంది. ఆ డ్రైనేజ్ కూడా అలా బ్లాక్ అయిపోయి ఉన్నాయి. ఈ దగ్గర దగ్గర 10, 15 ఏళ్ల పైనుంచి ఇదే ప్రాబ్లమ్ మాకు. ఇగో చూడండి వాటర్ ఎలా పైకొస్తున్నాయో. ఇప్పుడు రేపటి నుంచి చూస్తే ఇక మొత్తం ఇక్కడ దోమలతో మేము అల్లాడిపోవాలన్నమాట. అంత దారుణంగా ఉంటది పరిస్థితి ఇక్కడ.
అలలు అలలు వస్తున్నాయి వాటర్ నుంచి. నీళ్ళైతే ఇక్కడ ఉండిపోయి ఉన్నాయి, అంటే నిండిపోయి ఉన్నాయి రోడ్లన్నీ కూడా. కార్లు వెళ్ళడానికి కూడా ఆ వాటర్ లోపలికి వెళ్ళిపోయి మధ్య మధ్యలో కార్ రిపేర్ అవ్వడం, కార్లు ఆగిపోవడం కూడా మనం చూస్తూ ఉన్నాము. మరి 2 రోజులు కూడా ఇలా ఇదే స్థాయిలో కంటిన్యూ అయితే గనక మరి అధికారులు ఇంకొంచెం డ్రైనేజ్ వ్యవస్థ మీద దృష్టి సారించాలని కూడా చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, Suman TV, విజయవాడ నుంచి.